ఇటీవలే విడుదలైన శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయ అభివృద్ధికి తన సొంత కృషితోనే 5 కోట్ల రూపాయలు సాధించామని దాడి జైవీర్ పేర్కొన్నారు. పట్టణంలో శుక్రవారం స్థానిక రింగ్ రోడ్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో దాడి జైవీర్ మాట్లాడుతూ 2014లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకొని అనంతరం ఆలయ అభివృద్ధికి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి 5 కోట్ల రూపాయలు విడుదల చేశారని, కానీ అధికారులు ఆ నిధులు మంజూరు చేయడంలో విఫలమయ్యారని దాడి జైవీర్ పేర్కొన్నారు. నేడు ఆ నిధులు తిరిగి మళ్ళా అమ్మవారి అభివృద్ధి చేర్చడానికి అనేక రకాలుగా ఎవరి ప్రమేయం లేకుండా కృషి చేశారని అన్నారు. మరి గత ప్రభుత్వం అమ్మవారి ఆలయానికి ఏ ఒక్కరూ కూడా బాధ్యత వహించకుండా ఆ నిధులను దారి మరలించారని విమర్శించారు. నేడు అధికారులంతా కుమ్మక్కై ఆలయ అభివృద్ధికి తోడ్పడకుండా వైసీపీ ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారని అన్నారు. ఇది ఇలా ఉండగా కొందరు అధికారులు నిధులు మంజూరుకు కృషి చేయకుండా నోటీసులు ఇచ్చారని, కనీసం అవగాహన లేకుండా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధికి తోడ్పడాలని దాడి జైవీర్ అన్నారు.
సమకూర్చడానికి దేవాలయంలో నిధులు లేవు కనుక మరి ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధతో టీటీడీ వారి నుంచి, దేవస్థానం నుంచి 5 కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేస్తానని ఆయన చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా 2014 ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే ఆయన ఇచ్చిన మాట పని ఆనాడు ఉన్న అధికారులు అలసత్వంతో 2016 2 సంవత్సరాల తరువాత మరలా ఆయనే స్వయంగా చంద్రబాబు నాయుడు గారు యువరాజు గారితో మాట్లాడిన దీంట్లో ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి ఏమైంది అని ఆయన కదిపి అప్పటి వరకు కూడా నిధులు ఇంకా రిలీజ్ కాలేదు అని చెప్పడంతో స్వయంగా చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డుతో ఆ రోజు మాట్లాడి 2016 డిసెంబర్ నెలలో ఆ బోర్డు మీటింగులో 5 కోట్ల రూపాయలని మన దేవస్థానానికి అభివృద్ధి కొరకు ఇస్తానని చెప్పి బోర్డు రిజల్యూషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు అవలు చేయించడం జరిగింది. మరి ఆ రోజు 12వ నెల 2016 చెక్కు రూపేణ టీటీడీ దేవస్థానం నుంచి కమిషనర్ గారి ఎండోమెంట్ కమిషనర్ గారి అకౌంట్కి జమ చేయడం కూడా జరిగింది. దాన్ని కూడా ఆ రోజున్న పరిస్థితుల్లో ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి యువరాజు గారు, కలెక్టర్ గారు ఆ వేళ సేకరించిన దీని ప్రకారం 4 ఎకరాల పూర్తిగా ఆ అమ్మవారి దేవాలయంకి ఉన్న పడమర భాగంలో ఉన్న ఖాళీ ప్రదేశాలన్నింటినీ కూడా 4 ఎకరాల ఖాళీ ప్రాంతాన్ని ఎక్విజిషన్ కోసం పెట్టడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఆ రోజు ఆ చెక్ని జమ చేసి కమిషనర్ అకౌంట్లో జమ అయిందే కానీ దాన్ని ఈ భూ నిర్వాసితులు ఎవరైతే భూ సేకరణ చేద్దాం అనుకున్నారో వాళ్ళకి అకౌంట్లోకి డ్రా అవ్వకపోవడం వలన, కేవలం అధికారుల తాలూకా అశ్రద్ధ వలన 4 నెలల తర్వాత 2017 మార్చి 3వ తేదీని తిరుమల తిరుపతి దేవస్థానం కింద అంటే తిరుపతి వాస్తవ్యుడైన మంగటి గోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఒక దావా రిట్ పిటిషన్ వేయడం జరిగింది ఈ కేసు మీద. ఈ నిధుల్ని దుర్వినియోగం అవుతున్నాయి కాబట్టి దీన్ని ఆపండి అని కోర్టులో హైకోర్టు వారిని అభ్యర్థించడం, ఆ రిట్ పిటిషన్ని యాక్సెప్ట్ చేస్తూ మనకి స్టేటస్ కో ఇవ్వడం జరిగింది. ఆ డబ్బుని ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడడానికి వీల్లేదు అని ఆ ఫర్దర్ కోర్టు ప్రొసీడింగ్స్ అన్ని అయిన తర్వాత అంతవరకు కూడా వాడడానికి వీల్లేదు అని చెప్పి ఆ రోజు కోర్టు స్టే ఇవ్వడం. తదుపరి 2017 మార్చిలో జరిగిన ఆ కోర్టులో ఫైల్ అయితే 2018లో మరి అదే అధికారులు అశ్రద్ధ, అప్పుడు దాన్ని వకాల్తా తీసుకొని అప్పుడు కోర్టులో సబ్మిట్ చేసారే కానీ వకాల్తా తీసుకున్నారే కానీ దాన్ని కదిపిన పాపని పోలేదు. రిట్ పిటిషన్ని ఆయన స్టేటస్ కోని ఎత్తాలన్న ఒక ఫైల్ చేశారే కానీ దాని మీద ఎటువంటి ధ్యాస పెట్టకపోవడం వలన 2020 అంటే 19-20 వరకు కూడా ఆ కేసు బెంచ్ మీద కూడా రాలేదు. వాస్తవ పరిస్థితుల్లో 2019 ఎన్నికల అనంతరం ఆ రోజు మరి నేను అదే దేవాలయం అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా దేవాలయాన్ని పూర్తిగా పర్యవేక్షించడం వలన ఈ కేసు గురించి తీసి ఆ డబ్బు ఎక్కడికి పోతుంది, ఏంటి ఏమైంది అంటే కోర్టులో పెండింగ్ ఉండడం వలన ఆ కేసుని తీసుకొచ్చి నేను హైకోర్టు స్వయంగా డిపార్ట్మెంట్తో వెళ్ళి ఆ ఫైల్ అన్నిటి తీయించడానికి సుమారుగా 2 నెలలు పట్టి ఆ ఫైల్ని బెంచ్ మీదకి తీసుకురావడం జరిగింది. ఆ రోజు నుంచి మొన్నటి వరకు కూడా ప్రతి వాయిదాకి అధికారులను పంపిస్తూ అక్కడ ఉన్న లా సెక్రటరీని బ్రతిమాలుకుంటూ టీటీడీ స్టాండింగ్ కౌన్సిల్ని వారితో మాట్లాడి government endowment GP government pleader వీళ్ళతో మాట్లాడుతూ ప్రతిసారి ప్రతి వాయిదాకి కూడా పూర్తి స్థాయిలో మన దగ్గర ఏంటి అవసరం, మనకున్న అవసరాలు ఏంటి, ఇక్కడ ఆ డబ్బు వస్తే దేనికి ఉపయోగిస్తామనే పూర్తి ఆధారాలతో వీడియోలతో సైతం చీఫ్ జస్టిస్ గారి ముందుకు పెట్టడం జరిగింది. మరి అదే పరిస్థితుల్లో గతంలో మీకు ఎంత అధికారుల తాలూకా అశ్రద్ధ ఉంది. అంటే ఒక ముఖ్యమంత్రిగా ఒక దేవాలయాన్ని అభివృద్ధి చేద్దామని ఆయన కంకణం కట్టుకొని నిధులను విడుదల చేస్తే ఆ నిధుల్ని ఇన్ టైంలో కోర్టులో వేయక ముందు ఇన్ టైంలో వాడవలసిన నిధుల్ని కోర్టుల పాలు చేయడానికి కారకులు ఎవరు అంటే ఆనాటి అధికారులే. ఈవేళ కూడా నేను చెప్తున్నాను, దీని గురించి ఎంత ఇబ్బందులు పడ్డాము ఏంటి అని, ఈ డబ్బు తేవడానికి ఎంత కష్టపడ్డాము అని. గతంలో మరి మన అనకాపల్లి దేవస్థానానికి సంబంధించి స్టాట్యూటరీ ఫండ్స్ అంటారు. అంటే ప్రతి దేవాలయం నుంచి గవర్నమెంట్ వసూలు చేస్తుంటారు కొంత డబ్బుని. దేవాలయాల అభివృద్ధికి గవర్నమెంట్ ఇవ్వవలసింది పోయి దేవాలయాల దగ్గర నుంచి తిరిగి వసూలు చేస్తుంటారు. అటువంటి సందర్భంలో 2022 7వ నెలలో 50 లక్షల రూపాయలని ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అన్యాయంగా మన దగ్గర నుంచి వసూలు చేసింది 50 లక్షల రూపాయలు 7వ నెల 2022. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని 5 కోట్ల రూపాయలు అక్కడ కమిషనర్ గారి అకౌంట్ లో ఉంది కాబట్టి దీన్ని కూడా ఏ టైంలో అయినా సరే గవర్నమెంట్ లాగేస్తుంది, వెనక్కి లాగేస్తుంది, వీళ్ళు ఖర్చులు వాడేసుకుంటారని భయంతో ఆనాడు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న వాణి మోహన్ గారిని కానీ ఇక్కడ చోడవరం వినాయకుడిని దర్శించుకోవడానికి వస్తే స్పెషల్ రిక్వెస్ట్ మీద అనకాపల్లి నూకాలమ్మ టెంపుల్కి తీసుకొచ్చి ఆ రోజు నేను ఆవిడతో కూర్చొని ఈ కేసు గురించి పూర్తిగా ఆవిడతో డిస్కస్ చేయడం జరిగింది. అమ్మా, ఈ 5 కోట్ల రూపాయలు కమిషనర్ గారి అకౌంట్ లో ఉంది, గవర్నమెంట్ సీఎంఓ ఆఫీస్ నుంచి ఏమైనా సరే ఒక ఆర్డర్ వస్తే ఈ డబ్బుల్ని ఇమీడియట్ గా ఆయన ట్రాన్స్ఫర్ చేసి వెనక్కి ఆ గవర్నమెంట్కి ఇచ్చేస్తారు, కాబట్టి మాకు వచ్చే డబ్బు పోతుంది, అయితే మాకు ఇవ్వండి, లేదంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి బ్యాక్ చేసేయండి అని చెప్పి ఆ వేళ ఆవిడకి చెప్పడంతో ఆవిడ ప్రత్యేకమైన శ్రద్ధతో 2022 7వ నెలలో మన దగ్గర నుంచి గవర్నమెంట్ 50 లక్షలు లాక్కుంటే 5 కోట్లు పోతాదని భయంతో 2022 డిసెంబర్ కల్లా అనకాపల్లి నూకాలమ్మ ఏ అకౌంట్ వరకు ఇక్కడ ఉన్న యూనియన్ బ్యాంక్ గవరపాలెం బ్రాంచ్కి సంబంధించి అమ్మవారి తాలూకా అకౌంట్కు ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ జమ చేయడం జరిగింది. అది ప్రిన్సిపల్ సెక్రటరీ గారి చొరవతోటి ఆవిడని బ్రతిమాలుకోవడం వల్ల ఆ డబ్బు మనకి వెనక అనకాపల్లి వచ్చింది. మన జాయింట్ అకౌంట్ అంటే కమిషనర్ గారు, మన ఏసీఐ అసిస్టెంట్ కమిషనర్, మనకి ఇక్కడ ఈఓగా ఉన్న వీళ్ళిద్దరి పేరు జాయింట్ అకౌంట్ లో అనకాపల్లి బ్రాంచ్ లో ఈ వేళ ధైర్యంగా నేను గర్వంగా చెప్తున్నాను, అక్కడి నుంచి డబ్బు తీసుకొచ్చింది నేను మాత్రమే, బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేయించి అనకాపల్లి తీసుకొచ్చింది నేను మాత్రమే. కాబట్టి ఆ డబ్బు ఈ వేళ సేఫ్ గా ఉంది. గవర్నమెంట్ ఏ చేసినా సరే వెనక్కి పోకుండా మనం కాపాడుకుంటూ వచ్చి కోర్టులో ఫైట్ చేస్తున్నాం. మరి అటువంటి సందర్భంలో ఎన్నికల ముందు కరెక్ట్గా 2024 2వ నెల ఆనాడు టీటీడీ ఈఓ ధర్మారెడ్డి మరి ఆదేశాల మేరకు 2024 ఎన్నికలకు ముందు రెండో నెలలోనే మనకు ఒక లెటర్ పంపించారు. ఈ డబ్బుని ఇమీడియట్లీ మాకు వెనక్కి పంపించేయండి, వడ్డీతో సైతం ఏదైతే ఉందో ఆ డబ్బుని వెనక్కి పంపించేయండి అనేసి నూకాంబిక అంటే కమిషనర్ గారికి పంపించాడు. ఆ వేళ అదే కమిషనర్ గారి అకౌంట్లో డబ్బు ఉంచినట్లయితే వెంటనే వెనకపోయేది. ఆ వేళ మనం ధైర్యం చేసి బ్రతిమాలుకొని ఆ డబ్బును అనకాపల్లి తెచ్చున్నాం కాబట్టి ఈ వేళ 5 కోట్ల రూపాయలు మనకు మిగిలింది. ఆ వేళ రెండవ నెలలో ధర్మారెడ్డి గారు ఇచ్చిన లెటర్ ఇది. మరి అదే పరిస్థితుల్లో కొనసాగుతూ మనం ఫైట్ చేస్తున్న ఆ వేళ చెప్పాం, కోర్టులో ఉండగా మీరెవరన్నా మాకు లెటర్ ఇవ్వడానికి మేము డబ్బు పంపించాం, మేము సంతకాలు పెట్టాం, మా డబ్బు మేము మా దగ్గర ఉంటారు, కోర్టు ఏ డెసిషన్ ఇస్తే ఆ డెసిషన్కి మేము కట్టుబడి ఉంటామని వాళ్ళు చెప్పడం జరిగింది. మరి మొన్ననే, నిన్న కాక మొన్న లాస్ట్ ఫైనల్ అంటే జనవరి నెలలో 8వ తేదీని మనకు వాయిదా ఉంది. ఆ వాయిదాకి ఒక ధైర్యం, మన తాలూకా అవసరాల నిమిత్తం మనకి డబ్బు వస్తుంది, కోర్టు జడ్జిమెంట్ మనకు అనుకూలంగా తీర్పు వస్తుందని ఒక ధైర్యంతో ఉన్నాం. మరి అటువంటి సందర్భంలో 8వ తేదీని కోర్టు వాయిదా అయితే 7వ తేదీని ముందు రోజు కోర్టులో ఏం సబ్మిట్ చేయాలో కూడా తెలియలేని అధికారులు మరి డబ్బు ఇచ్చింది వాళ్ళే, తిరుపతి దేవస్థానం వారే. మళ్ళీ ఇదే శ్యామలరావు గారు డబ్బు వెనక్కి మళ్ళీ కట్టేయమని మళ్ళీ నోటీస్ ఇచ్చారు. జనవరి ఈ సంవత్సరం 2025 జనవరి 7వ తేదీన మా డబ్బు మాకు వెనక్కి పంపించండి ఇమీడియట్లీ అని పెట్టి 8వ తారీఖున కోర్టులో కూడా సబ్మిట్ చేశారు. ఏంటి సబ్మిట్ చేశారు? లీగల్ ప్రొసీడింగ్స్ అన్ని కూడా, ఫర్దర్ లీగల్ కాంప్లికేషన్స్ అన్ని కూడా ఇంకా అక్కర్ లేకుండా మా డబ్బు మేము వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పేసి కోర్టుకు కూడా ఈఓ శ్యామలరావు గారు పెట్టారు. ఎక్కడ పోతున్నారు అంటే ప్రభుత్వం చొరవ తీసుకుని అభివృద్ధి కోసం చూస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారు? డబ్బులు తిరిగి వాళ్ళ డబ్బులు మా దేవాలయాల అభివృద్ధికే కోసం వాడుతున్నారు. కోర్టులో అంటే వాదించడానికి ఏం చేయాలో చేతగాని తనంతో వాళ్ళ స్టాండింగ్ కమిషన్ పంపించి మనకి ఫేవర్ చేయవలసింది పోయి డబ్బు కట్టేయమని వెనక్కి పంపించి ఆర్డర్ పెట్టడం అంటే అదంత దౌర్భాగ్యం ఏది ఉండదు. మరి దాన్ని కూడా నేను అమ్మవారిని నమ్ముతాను కాబట్టి, అమ్మవారు ఉన్నారనే విశ్వాసం ఉంది కాబట్టి నేను నమ్ముతాను కాబట్టి ఆ 8వ తేదీన వాయిదా కౌంట్ అంటే నెంబరు 60 నెంబర్ రావడం వల్ల బెంచ్ ముందుకు రాలేకుండా ఆగిపోయింది. అదే వచ్చుంటే ఆ డబ్బు వెనక్కి కట్టేసేవారు. అంటే టీటీడీ తీసేసుకుంటాను, వెనక్కి తీసేసుకుంటాను, లీగల్ కాంప్లికేషన్స్ మేము ఫేస్ చేయం కదా అనేసి అంటే కోర్టు డైరెక్షన్ ఇచ్చేస్తుంది, అయితే దాన్ని బ్యాక్ పంపించేయడని. కానీ ఆవేళ కూడా అమ్మవారి కృపతోటే ఆ బెంచ్ మీద కూడా రాకుండా మొన్న 19వ తారీఖు వాయిదా పడిపోయింది. ఈ వాయిదాకి అంటే మనం చూస్తున్నాం, ఏ ఒక్కరూ కూడా ఆనాడు ఈనాడు అధికారులు ఎవరూ కూడా సహకరించట్లేదు. మనం ప్రత్యేకించి ఆగస్టు నెలలో 2024 ఆగస్టు నెలలో విశాఖపట్నంకి సంబంధించిన ప్రసాద్ వర్మ గారిని ఆ న్యాయశాస్త్రంలో ఒక అమోఘమైన నాలెడ్జ్ ఉన్న అతన్ని మనం స్వయంగా నూకాంబిక అమ్మవారి దేవస్థానంకి లీగల్ అడ్వైజర్గా ఈ కేసు వాదించడం కోసం అపాయింట్ చేసుకున్నాం. అఫీషియల్గా కమిషనర్ గారి పర్మిషన్తో మనం ఆయన్ని వర్మ గారిని అపాయింట్ చేసుకున్నాం. ఆయన ఈ కేసు పట్ల పూర్తిగా శ్రద్ధ వహించి మనకున్న అవసరాలని మేజిస్ట్రేట్ గారి ముందు ఆ రోజు 19వ తారీఖున జరిగిన వాదనల్లో పూర్తి స్థాయిలో మనకి ఏదైతే ఇది దఖలు పడాలి అనేసి అవసరాలు ఉన్నాయో దాన్ని పూర్తిగా సబ్మిట్ చేయడం వలన గంట సేపు వాదోపవాదాల తర్వాత చీఫ్ జస్టిస్ గారు ఆ కేసును వేసిన పిటిషనర్ ఏదైతే కేసు వేశాడో ఆ కేసును డిస్మిస్ చేసి మనకు అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. ఇది ఇప్పటి వరకు జరిగిన ఒక కోర్టు తాలూకా ఇది. ఎందుకంటే ఇందులో ఎవరు చేశారు ఏంటి అంటే అధికారులు, వాస్తవానికి ఏంటంటే అధికారుల తాలూకా అశ్రద్ధ, అధికారుల తాలూకా రాకపోతలు అన్నీ కూడా మరి ఇవన్నీ చూస్తూ వెనక్కిపోతుంటే డబ్బులు. మరి ఆ రోజు 5 కోట్ల రూపాయలుగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని బతిమాలి అనకాపల్లి అకౌంట్లోకి తీసుకురాకపోతే ఈ కమిషనర్కి ఇచ్చిన నోటీసుకి కమిషనర్ 2 నిమిషాల్లో వెనక్కి రీబ్యాక్ చేసేసే పరిస్థితి రావాల. మరి అప్పుడు ఎవరు సహకరించలేదు నాకు, ఒంటరిగానే పోరాడాను, అడ్వకేట్ని కూడా పెట్టుకుని పోరాడాను. ఈ వేళ డబ్బు వచ్చింది అంటే ఆయన అకౌంట్లో ఉంటే డబ్బు రాదు, పోరు. గవర్నమెంట్ ఆవేళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన డబ్బులు 50 లక్షల రూపాయలని ఎలాగ అర్ధాంతరంగా తినేసిందో 5 కోట్లు కూడా తినేసింది. మరి ఇంతవరకు కూడా మరి దీని మీద పోరాటం చేసి అలుపెరగని పోరాటం, రెండే విషయాల్లో నూకాంబిక అమ్మవారి దేవాలయాన్ని అంటిపెట్టుకొని ఉండి 6 సంవత్సరాలుగా, ఒకటి దేవాలయం నిర్మాణం, రెండు ఈ డబ్బు ఎప్పటికైనా సరే కోర్టు నుంచి సాధించాలి, అమ్మవారికి అవసరమైన భూములు కొనుగోలు చేయాలి అన్న ఒకే ఒక ఆశయంతో అక్కడ పనిచేశాను. రెండు కూడా నిర్మాణం పూర్తి కావస్తుంది, ఆఖరి దశలో ఉంది. బహుశా ఒక నెలలో అది కూడా ప్రారంభోత్సవానికి పెద్దలు మరి స్థానిక శాసనసభ్యులు రామకృష్ణ గారు, మరి పెద్దలు సీఎం రమేష్ గారు పార్లమెంట్ సభ్యులు ఇద్దరితో కూడా కూర్చొని మరి వాళ్ళకి డేట్లు కూడా కొన్ని పెట్టడం జరిగింది. వాస్తవానికి ఆ ముహూర్తాలను పెద్దల్ని అందరినీ కూడా వేద పండితులు తప్పించి ముహూర్తాలు పెట్టి నేనైతే ఏదైతే గుడిని రీకన్స్ట్రక్షన్ చేశానో పురస్కరణాల మీద పెట్టుకున్నానో ఆ గుడిని అతి త్వరలో ఇప్పటికి 13 నెలలు మాత్రమే అయింది గుడి మొదలుపెట్టి రాతి కట్టడంతో కూడిన గుడిని 13 కోట్ల రూపాయల వ్యయంతో కడుతున్న గుడిని చాలా కట్టుదిట్టమైన భద్రతతో కూడిన ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా 13 నెలల్లో 95% వర్కులు పనులు పూర్తి చేసింది ఈవేళ ఉంది అంటే ధైర్యంగా నేను గర్వంగా చెప్పుకుంటాను. అక్కడ కూర్చొని రాత్రులు పగలు కష్టపడిన కష్టం ఉంది నాకు. ఎప్పటికైనా సరే అధికారులని ఒకసారి కూర్చోబెట్టాలి. ఎందుకంటే ప్రతి దాంట్లోనూ ఆటంకం అధికారులే. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు. ప్రభుత్వం చేస్తుంది, అధికారులు ఆపుతున్నారు. మరి 5 కోట్లు వెనకపోయంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ప్రయోజనం ఏంటుంది? ఈవేళ అదే డబ్బు మన అనకాపల్లిలో ఉండటం వల్ల, బ్యాంకులో ఉండడం వల్ల 7% ఇంట్రెస్ట్, అది కూడా అంతకుముందు విజయవాడలో ఉన్నప్పుడు 1% ఉండేది ఇంట్రెస్ట్. దాన్ని అనకాపల్లి బ్రాంచ్కి తీసుకొచ్చి 7% ఇంట్రెస్ట్కి అది జమ చేయడం జరిగింది. నేను బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి ఈవేళ 1,71,00,000 రూపాయలు ఇంట్రెస్ట్తో వచ్చి 5 కోట్లు ప్లస్ 1,70,00,000, 6,71,00,000 మే నెలతో మెచ్యూరిటీ అవుతుంది. ఇంకో 30 లక్షలు యాడ్ అవుతుంది. అంటే 2 కోట్ల రూపాయలు వడ్డీ మాత్రం మా వడ్డీ కూడా వస్తుంది మనకి 7 కోట్ల రూపాయలు. కష్టపడి ఈవేళ కోర్టులో ఈదుకొని వచ్చి నేను సాధించాను. ఎవరు ఎలా అనుకున్నా ఈ కష్టంలో, ప్రతి కష్టంలోనూ, ప్రతి వాయిదాలోనూ కూడా ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర నుంచి బెంచ్ గుమస్తాల వరకు కూడా బ్రతిమాలుకొని మాట్లాడుకొని ఈ కేసును సాధించుకోగలిగాం. దీనికి ప్రత్యేకించి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మరి ఈ సహాయాన్ని చేసి ఆవేళ డబ్బు ఇచ్చారు కాబట్టి ఈవేళ ధైర్యంగా మనం అమ్మవారికి కేవలం ఈ డబ్బు భూముల కొనుగోలుకు మాత్రమే, ఇతరత్ర అవసరాలకు కాదు. మరి ఆనాడు ఎక్విజిషన్ చేసిన యువరాజు గారు ఆ రైతులతో మాట్లాడితే, వెనకనున్న భూముల తాలూకా రైతులతో మాట్లాడితే ఆ రైతులు మేము భూములు ఇవ్వబడదు అని కూడా రాసిచ్చారు. కానీ మనకు అవసరమైంది అమ్మవారికి తూర్పులో ఉన్న భూములు అవసరం, కానీ వెనక ఉన్న భూములు అవసరం లేదు ప్రస్తుతానికి.
తూర్పు భాగాన ఉన్న రాజగోపురం కట్టారు కాబట్టి ఆ ముందు ఉన్న ఖాళీ ప్రదేశాలని మనకి ఇన్ ఫ్యూచర్ భవిష్యత్తు భావితరాల భక్తులందరికీ కూడా అవసరమైన దారి వసతులు ఏర్పాటు చేయాలి అంటే తూర్పున ఉన్న భూముల్ని కంపల్సరిగా దేవస్థానం తీసుకోవాల్సిందే. దానికోసమనే ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ 2023లో ఆ వేళ రైతులతో మాట్లాడి ఆ వాళ్ళు కాదు అంటేనే అమ్మకాలు జరుగుతున్నాయి, కన్స్ట్రక్షన్ జరిగిపోతున్నాయి అని చెప్పి నిర్దాక్షిణ్యంగా ఉంటేనే కానీ కొన్ని దేవస్థానాలు బాగా ఈ డెవలప్ అవ్వాలనే భావంతో ఆ వేళ ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్కి వెళ్ళాము. అది కూడా అమలు జరిగే సమయంలో మొన్న వచ్చిన కలెక్టర్ గారు కూడా ఆటంకం పెట్టారు. ఏం చేస్తున్నారు వీళ్ళంతా? వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్కి ఫేవర్ చేస్తున్నారా? తెలుగుదేశం పార్టీలో ఉన్నామని మర్చిపోయారా పూర్తిగా? దేవాలయాల అభివృద్ధిలో కూడా మరి కలెక్టర్లు ఇంటర్ఫీరెన్స్ అయిపోయి అక్కడ లేని రేటుని ల్యాండ్ ఎక్విజిషన్ లో గతంలో ఇచ్చిన కలెక్టర్ గారు మనకి ఒక రేట్ ఇస్తే ఈవిడ వచ్చి ఏకంగా 28 కోట్ల రూపాయలు కట్టాలండి. ఎవడాస్తులు అమ్మేయాలండి? అంటే కలెక్టర్లకి ఒక ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఒకరిని అపాయింట్ చేసి చెయ్యాలన్న బాధ్యత కూడా లేకుండా ఆవిడ డిక్టేటర్గా కలెక్టర్ అయితే అయ్యారు. దేవాలయాల డెవలప్మెంట్ విషయంలో వస్తే ఎవరైనా ఒకటే తప్ప నీకున్న హక్కు అంటే నువ్వు ఏనాడైనా వచ్చి అక్కడ ఫీల్డ్ విజిట్ చేసావా? గతంలో ఆర్టీఓలు చేశారు, ఎంఆర్ఓలు చేశారు, మేము కలెక్టర్ గారు వచ్చారు, రిపోర్ట్స్ రాసిచ్చారు. దాన్ని నువ్వు ధిక్కరించి అంటే భూమి యజమానులతో మీరు కుమ్మక్కయ్యారా? ఈ 28 కోట్ల రూపాయలు కట్టమని, 2 కోట్ల రూపాయలు కట్టమని మనకి ఆ వేళ కలెక్టర్ గారు ఇచ్చారు. నువ్వు ఏకంగా కొత్తగా వచ్చి నువ్వు మీరేం చేశారు? 28 కోట్ల రూపాయలు కట్టమంటారా మమ్మల్ని? ఏం చేస్తున్నారు అంటే రైతులతో మీరు కనెక్ట్ అయిపోయారా? రైతులకు లబ్ధి చేకూర్చడానికి మీరు చేస్తున్నారా? దేవాలయ అభివృద్ధి కాదా? ఇది తప్పు. ప్రభుత్వం కూడా ఇప్పుడు దయచేసి మేము స్థానిక శాసనసభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని కూడా కోరుతున్నాం, ఒకసారి కూర్చోవలసిన అవసరం ఉంది వీళ్ళందరితోటి మీరు. ఎందుకంటే భూమిలో ఇప్పుడు ఉన్న ప్రస్తుత ఖాళీ ప్రాంతాల్లో కన్స్ట్రక్షన్స్ అయిపోతే ఎవరు ఏం చేయలేం. ఉన్న కాస్త అమ్మవారి కృప వల్ల, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరి ఆ 7 కోట్ల రూపాయలు మనకి నిధులు చంద్రబాబు నాయుడు గారి ఒక మంచి అభివృద్ధి చేద్దామన్న ఆలోచనతో వచ్చిన డబ్బు కాబట్టి దాన్ని ఉన్న రైతులతో మాట్లాడి భూసేకరణ చేసి అమ్మవారి పేరున భూములు కొనవలసిందిగా గౌరవ శాసనసభ్యులు వారిని, పార్లమెంట్ సభ్యులు వారిని కోరుతున్నాను. కలెక్టర్ గారిని కూడా మాట్లాడవలసిన అవసరం ఉంది. ఎందుకు ఇచ్చారు, ఏంటి, ఏ దీని ప్రకారం ఇచ్చారు అన్నది. ఎందుకంటే ఉడాల్లో గజాలు ఎక్కడ ఉంటుంది కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్ గజాల్లో ఎక్కడ ఉంటుంది?
ఇటువంటి పరిస్థితుల్లో ఈ కొన్ని అధికారులు తెలిసి తెలియలేని లిటిగేషన్స్ పెట్టి లీగల్గా కాంప్లికేషన్స్ సృష్టిస్తున్నారే కానీ మరి ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు రావట్లేదు, వీళ్ళు సహకరించట్లేదు. దయచేసి ఇప్పటికైనా సరే దేవాలయ అభివృద్ధి అయితే నిర్మాణం పూర్తవుతుంది, దాన్ని ప్రారంభించవలసిన బాధ్యత పెద్దల మీద ఉంది కాబట్టి ఆ పెద్దల ఏది నిర్ణయించుకుంటే ఆ నిర్ణయాలతో ఈ డబ్బు కూడా దయచేసి భూ యజమానులతో త్వరితగతిన మళ్ళీ ఎటువంటి లీగల్ కాంప్లికేషన్స్ లేకుండా ఆర్డర్ ఒక 4 రోజుల్లో రావడానికి అప్లోడ్ చేయడానికి కూడా ఆ ప్రయత్నాలు నేనైతే చేస్తున్నాను. బహుశా రేపు కానీ ఎల్లుండి కానీ మనకి రేపటికల్లా మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. అప్లోడ్ అయిన మరుక్షణమే ఆ క్యాష్ విత్డ్రా చేయడానికి కూడా మనకి రైట్ ఉంది కాబట్టి కమిషనర్ అది గవర్నమెంట్ చేయాలి కాబట్టి ఆ గవర్నమెంట్ పరంగా ఆ బాధ్యత గల మన శాసనసభ్యుల వారు, పార్లమెంట్ సభ్యులు దానిపై దృష్టి పెట్టి ఆ డబ్బు మళ్ళీ లీగల్ పాలైపోకుండా, ఎక్కడ కోర్టుల పాలైపోకుండా ఇమీడియట్లీ డ్రా చేసి మన అకౌంట్కి తెచ్చుకునే విధంగా ప్రయత్నిస్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుతూ మరి ఈ సమాచారాన్ని ఇంతవరకు, ఎందుకంటే రకరకాలుగా ఉంటుంది, ఈవేళ వరకు 6 సంవత్సరాలుగా గుడి విషయం, అమ్మవారి నూకాంబిక అమ్మవారి విషయంలో భక్తుల సౌకర్యార్థం ఏంటంటే చేశాను అన్నది ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి కార్యక్రమంలో జైవీర్ అక్కడ అచ్చులు ఉన్నాయి. నేను చెప్పగలను ఇవాళ, ఎందుకంటే ఎప్పుడు కూడా బయటకు వచ్చి నాకు రాజకీయాలు లేకపోతే ఇంకోటి నాకు సంబంధం లేదు. దేవాలయాల విషయంలో రాజకీయాలకి వ్యతిరేకంగా ఉంటాను నేను. రాజకీయాలనే అక్కడ దరిదాపుల్లో కూడా రానేను. అటువంటి పరిస్థితుల్లో నేను ఒక అమ్మవారి భక్తుడిగా అమ్మవారి సేవ చేయాలి, భక్తులకి సకల సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో దివీస్ ల్యాబొరేటరీస్ కూడా మాట్లాడి 60 లక్షల రూపాయలకు సంబంధించి 3 ప్లాంట్లు, వాటర్ ప్లాంట్లు కూడా నేను తీసుకొచ్చి అక్కడ నిర్మించడం జరిగింది. అది కూడా ప్రారంభోత్సవానికి రెడీగా ఉంది. ఎలక్షన్ కోడ్ వలన ఆ ప్రారంభోత్సవాలను ఆపుకున్నాం కాబట్టి గౌరవ శాసనసభ్యుల చేత, ఆ పార్లమెంటు సభ్యుల చేత కోడ్ అయిపోయిన వెంటనే కూడా 3 వాటర్ ప్లాంట్లని కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అది కూడా మాట్లాడింది నేనే, అది కూడా మాట్లాడి తెప్పించింది 3 వాటర్ ప్లాంట్లు. ఎందుకంటే భక్తులకు వాటర్ ప్యాకెట్స్ ఇస్తారు ఎండాకాలంలో, అవి మరిగిపోయి పూర్తిగా ఇప్పుడు వాటర్ ప్యాకెట్లు కూడా అక్కడ ఈవేళ గవర్నమెంట్ బ్యాన్ చేసింది కాబట్టి ఇక మేత దాహం తీర్చడానికి కూడా నీటి సదుపాయం లేని సందర్భంలో ఈవేళ మినరల్ వాటర్ ప్లాంట్లు తెప్పించుకున్నాం. మరి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ బాధ్యతగా చేయూతనివ్వాలి. ఏం జరుగుతుందంది ఆరా తీసి ఇంకా ఏం చేయాలంది ప్రతి ఒక్కరూ తోడ్పడాలి. కానీ అడ్డు వేస్తాను కొన్ని చేస్తాను అంటే గత గవర్నమెంట్లో అడ్డు వేసిన అమర్నాథ్, గత గవర్నమెంట్లో అడ్డు వేసిన సత్యవతి గారు ఎక్కడున్నారో కూడా ఇవాళ చూస్తున్నాం.
కాబట్టి అమ్మవారి దగ్గర ఎవరైనా ఒకటే, అమ్మవారి సేవకులుగానే మిగలాలి తప్పితే అమ్మవారి దగ్గర అహంకారంతో మనం ప్రవర్తించకూడదని దయచేసి చెప్తూ రాబోయే ఉత్సవాన్ని మార్చి 29వ తేదీన అమ్మవారి కొత్త మాసు జాతర కాబట్టి ఆ ఏర్పాట్లు గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కూర్చొని ఒకసారి మీటింగ్ పెట్టి కార్యక్రమాలు జరిపించి బాధ్యతలు ఎవరికి అప్పచెప్పినా సరే దాన్ని పూర్తి స్థాయిలో ఆహ్వానిస్తాం. ఆహ్వానించి మా వరకు ఎంతవరకు కూడా సేవ చేయాలో భక్తులకే అనుకూలంగా మేమంతా సేవ చేయడానికి అయితే మాత్రం సిద్ధంగా ఎప్పుడూ ఉంటామని మనం చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.